పొదిలి నగర పంచాయతీ పరిధిలో రాంనగర్కి చెందిన మహిళలు నీళ్ల కోసం రోడ్డెక్కారు. ఖాళీ బిందెలు, డ్రమ్ములతో పొదిలి దర్శి వెళ్లే ప్రధాన రహదారిపై అడ్డుగా బైఠాయించి రాస్తారోకో చేశారు. దీంతో కొద్దిసేపు వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు ఆ ప్రాంతానికి వచ్చి మహిళలకు సర్ది చెప్పి ఆందోళన విరమింపజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గత 20 రోజుల నుండి మాకు వాడుక నీరు, త్రాగునీరు లేక అవస్థలు పడుతున్నామని, అనేక పర్యాయాలు అధికారులకు విన్నవించినా కూడా పట్టించుకోవడం లేదని అన్నారు. ఎన్నికలప్పుడు నాయకులు వచ్చి మీకు రోడ్లేస్తాం, కాలువలు కట్టిస్తాం, నీళ్ల పైపులు వేస్తాము, నీళ్లు అందిస్తామని అంటారు, కానీ తర్వాత కనబడరని విమర్శలు గుప్పించారు. ఇప్పటికైనా అధికారులు మమ్మల్ని పట్టించుకుని త్రాగునీరు అందించాలని వేడుకుంటున్నారు.
రామ్నగర్ సార్. మాకు సాగర్ నీళ్లు రాక ఇప్పుడు 11 రోజులు అవుతుంది సార్. ప్రతిసారి ఇట్లాగే నీళ్లు రావట్లేదు అంటారు. ట్యాంకర్లు లేవు, నీళ్లు లేవు, మాకు తాగటానికి నీళ్లు లేవు, వాడుకోవడానికి నీళ్లు లేవు. వచ్చినప్పుడల్లా మేము అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్తాము. వెళ్తే వస్తున్నాం పాండమ్మ అంటారు, వస్తారు, చూస్తారు, ఆ లైన్లు ఇస్తాం, ఈ లైన్లు ఇస్తామంటారు, వెళ్ళిపోతారు సార్. నీళ్లు మటుకు ఒక్క సుక్క అయితే మాకు నీళ్లు రావట్లేదు సార్. మళ్ళీ తర్వాత మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఉండట్లేదు. కాలువలు లేవు మాకు, రోడ్లు లేవు. రోడ్లు వేపించుకునేటప్పుడేమో కాలువలు ఇస్తామమ్మా, రోడ్లు పోస్తామమ్మా, నీళ్లు వస్తాయమ్మా అని చెప్తారు. ఓట్లు వేపించుకుంటారు, వెళ్ళిపోతారు సార్. ఇంకా మాకు అసలు నీళ్లే లేవు, అసలు మమ్మల్ని చూసే వాళ్ళే లేరు సార్. ఇటు ఎన్నిసార్లు కూడా పోవటము, రావటము, వెళ్ళిపోవటము, ఇంకంతే సార్. మాకు నీళ్లు అనేది సాయం చేయట్లేదు. మాకు ఈ సాయం చేయాలి సార్ నీళ్లు.
అర్జీ ఇచ్చారా?
మేము ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం సార్. ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, 4-5 సార్లు వెళ్ళాము. ఇదివరకు ముందు కూడా వెళ్ళాము, వెళ్ళినా కానీ మాకు పని కాలేదు. మొన్న కూడా వెళ్ళాము, వెళ్ళినా కానీ నీళ్ళు వస్తాయని అన్నారు, రాలేదు సార్. మరి సాగర్ నీళ్ళు కూడా వదలట్లేదు సార్ మాకు. మేము అడిగితే దర్శనం రావట్లేదు అంటారు. వదిలేట అంత లెక్క నీళ్ళు వస్తాయి, మళ్ళీ మా రామ్నగర్కి నీళ్ళు రావట్లేదు. ఈ లైన్ మొత్తంలో సుమారు ఒక 20 వాళ్ళు పెట్టారు. ఆ నీళ్ళన్నీ తప్పించుకొని ఇటుకు వచ్చేసరికి మాకు నీళ్లు రావట్లేదు సార్. అడిగితే వస్తనే వదులుతానంటాడు, వచ్చి చూస్తారు, ఇంక అంతే, నీళ్ళు అనేది వచ్చేదే లేదు సార్ మాకు.